హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు పీతల కూరని చేసి చూపిస్తున్నానండి. ఈ పీతల కూరని విలేజ్ స్టైల్లో కట్టెల పొయ్యి మీద మట్టి పాత్రలో వండితే చాలా బాగుంటుందండి. ఈ పీతల కూరని ఒక్కసారి రుచి చూసారంటే లైఫ్లో మర్చిపోరండి, అంత బాగుంటుంది. అయితే ఈ పీతల కూరని విలేజ్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే ఒక కిలో పీతల్ని తీసుకున్నానండి. పీతల్ని ఉప్పు నిమ్మరసం వేసి శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఇంచ్ అల్లం ముక్క, పది వెల్లుల్లి రెబ్బలు వేసి కచ్చాపచ్చా దంచుకోవాలి. అల్లం వెల్లుల్లిని మరీ మెత్తగా నూరకూడదండి, కొంచెం కచ్చాపచ్చాగా ఉండేలా దంచుకోవాలి. అల్లం వెల్లుల్లిని మిక్సీలో వేయకుండా ఇలా రాయి మీద అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకుంటే చాలా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి మెత్తగా అయిపోయిందండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. మీకు ఇలా రాయి మీద దంచుకునే వీలు లేకపోతే మిక్సింగ్ జార్లో వేసి కచ్చాపచ్చాగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు పావు కిలో చిన్న ఉల్లిపాయలను తీసుకొని ఇలా రాయి మీద కచ్చాపచ్చా దంచుకోవాలి. ఒకవేళ మీ దగ్గర చిన్న ఉల్లిపాయలు లేకపోతే పెద్ద ఉల్లిపాయలనైనా తీసుకుని ఇలా కచ్చాపచ్చా దంచుకోవచ్చండి. కానీ చిన్న ఉల్లిపాయలు అయితే peethalakura మరింత రుచిగా ఉంటుందండి. ఉల్లిపాయల్ని మరీ మెత్తగా దంచకూడదండి, కచ్చాపచ్చా ఉండాలి. ఉల్లిపాయలు నలిగిపోయాయండి. ఇప్పుడు ఉల్లిపాయ ముద్దని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఉల్లిపాయల్ని ఇలా దంచుకుంటే కర్రీ చిక్కని గ్రేవీతో చాలా రుచిగా వస్తుందండి. చూడండి, ఉల్లిపాయ ముద్ద ఇలా కచ్చాపచ్చా ఉండాలి. ఇప్పుడు కట్టెల పొయ్యి వెలిగించి పొయ్యి మీద ఒక మట్టి పాత్రను పెట్టుకోవాలి. ఇప్పుడు ఐదారు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక దంచుకున్న ఉల్లిపాయ ముద్దను వేసి దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముద్ద లైట్ పింక్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముద్ద ఇలా లైట్ పింక్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి ముద్దను కూడా వేసుకుని పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. వంటలు ఇలా కట్టెల పొయ్యి మీద మట్టి పాత్రలో చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. అల్లం వెల్లుల్లి వేగిపోయిందండి. ఇప్పుడు రెండు టమాటాలు, మూడు పచ్చిమిరపకాయలని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ సాల్ట్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత సాల్ట్ వేసుకుంటే టమాటా ముక్కలు తొందరగా మగ్గుతాయండి. ఇలా గరిటెతో బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి పది నిమిషాలు మగ్గనివ్వాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి గరిటెతో బాగా కలుపుకోవాలి. టమాటా ముక్కలు ఇలా బాగా మెత్తగా అయిపోవాలండి. టమాటా ముక్కలు ఇలా బాగా మెత్తగా ఉడికితే గ్రేవీ చిక్కగా వస్తుందండి. ఇప్పుడు క్లీన్ చేసుకున్న పీతలను వేసుకుని గరిటెతో బాగా కలుపుకోవాలి. మట్టి పాత్రలో వండేటప్పుడు మెటల్ గరిటెలు కాకుండా ఇలా చెక్క గరిటెలతో తిప్పుకోవాలండి. ఇలా గరిటెతో బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి పది నిమిషాలు మగ్గనివ్వాలి. పది నిమిషాల తర్వాత పీతలు బాగా గట్టిపడిపోతాయండి. ఇప్పుడు రెండు టీ స్పూన్లు కారం, పావు టీ స్పూన్ పసుపు వేసి గరిటెతో బాగా కలుపుకోవాలి. పీతల కూరలో కొంచెం కారం ఎక్కువగానే వేసుకోవాలండి. కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే peethalakura రుచిగా ఉంటుంది. ఇప్పుడు రెండు గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. peethalakura బాగా పులుసుగా కావాలంటే కొంచెం నీళ్లు ఎక్కువ పోసుకోవాలండి. ఇగురుగా కావాలంటే ఇలా రెండు గ్లాసులు పోసుకుంటే సరిపోతుంది. మీరు ఎలా కావాలో దాన్ని బట్టి వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఇలా గరిటెతో బాగా కలుపుకొని మూత పెట్టి పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలి. పీతల కూరని ఇలా కట్టెల పొయ్యి మీద వండితే peethalakura మరింత రుచిగా ఉంటుందండి. కూర ఉడికేలోపు మసాలాని నూరుకుందాం. మూడు స్పూన్లు గసాలు, ఒక స్పూను ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, మూడు యాలకులు, నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క చిన్న ముక్క వేసి మెత్తగా దంచుకుని పౌడర్లా మెత్తగా అయిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా మెత్తగా నూరుకోవాలి. మసాలాని ఇలా సన్నికలులో నూరుకుంటే మసాలా ఇరువు అవుతుందండి. గసాలు మిక్సింగ్ జార్లో వేస్తే ఇలా ఇరువు అవ్వదండి. పూర్వం మిక్సీలు ఉండేవి కాదండి, అందరూ ఇలా రాయి మీదే మసాలాని నూరుకునేవారు. ఇప్పుడు సన్నికలులో కొంచెం వాటర్ పోసుకుని సన్నికల్లుకి అంటుకున్న మసాలాని కూడా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా రాయి మీద నూరుకున్న మసాలాను వేసుకుంటే కూర మరింత రుచిగా ఉంటుందండి. మసాలాని ఇలా మెత్తగా నూరుకోవాలండి. కర్రీ ఉడికేటప్పుడు మంట బాగా మండేలా చూసుకోవాలండి. ఇప్పుడు నూరుకున్న మసాలా ముద్దను వేసి గరిటెతో బాగా కలుపుకోవాలి. పూర్వం విలేజెస్లో పీతల కూరని ఇదే ప్రాసెస్లో చేసుకునేవారండి. నా చిన్నతనంలో మా నానమ్మ, అమ్మ కూడా ఇదే ప్రాసెస్లో పీతల కూరని చేసేవారండి. ఇప్పుడు మూత పెట్టుకుని మరొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. కర్రీ ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత కొద్దిగా కొత్తిమీరని చల్లుకోవాలి. ఇంతేనండి, ఘుమఘుమలాడే ఎంతో రుచికరమైన పాతకాలం నాటి పీతల కూర రెడీ అయిపోయింది. చూడండి కర్రీ ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉందో. కర్రీ స్మెల్ అయితే ఘుమఘుమలాడిపోతుందండి. చూడండి పీతకాలు ఎంత బాగా ఉడికిందో, అలాగే పీతలు కూడా చాలా బాగా ఉడికాయండి. ఏది ఏమైనా కట్టెల పొయ్యి మీద చేసే వంటల రుచే వేరండి. ఎన్ని వేలు ఖర్చు పెట్టినా ఈ కట్టెల పొయ్యి మీద వండిన రుచి మామూలు పొయ్యి మీద వండితే రాదండి. చూడండి కర్రీ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ఇలా వేడి వేడి అన్నం వడ్డించుకుని ఈ రైస్లోకి వేడివేడి పీతల కూరని వడ్డించుకుంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. పీతల కూరని మరీ పులుసుగా కాకుండా అలాని మరీ దగ్గరగా కాకుండా ఇలా కొద్దిగా చిక్కగా ఉండేలా చూసుకుంటే కూర చాలా బాగుంటుందండి. నేను చెప్పిన ప్రాసెస్లో కనుక పీతల కూరని చేసుకుంటే టేస్ట్ అద్భుతంగా వస్తుందండి. ఇంత రుచికరమైన కూర మీకు ఏ రెస్టారెంట్లో కూడా దొరకదండి.
టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మసాలాలన్నీ రాయి మీద నూరి వేసాం కదా, టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. నిజంగా చాలా బాగుంది. మీరు కూడా మీ ఇంట్లో ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. అలాగే నేను చేసిన పాతకాలం నాటి పీతల కూర మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.